స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా కలువాయిలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్ వస్తువుల వల్ల కలిగే ఇబ్బందుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా కలువాయిలో ఎలక్ట్రానిక్ పనికిరాని వ్యర్థాల కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. కలువాయి గ్రామ పంచాయతీ నందు పనికిరాని కంప్యూటర్ కేబుల్స్, మౌస్, స్పైక్లు అన్ని సేకరించి ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ కి అందజేయడం జరిగింది. ఉద్దేశించి ఇన్ఛార్జి డిప్యూటీ ఎంపీడీఓ మాట్లాడారు. కలువాయి మండలంలో అన్ని గ్రామ పంచాయతీలో ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ఈ కేంద్రానికి పంపించాలని తెలిపారు. అదేవిధంగా అన్ని గ్రామ పంచాయతీలో ఇంటింటికి వచ్చే క్లాత్ మిత్రులకి అందజేయాలని తెలిపారు. ఈ కలువాయి గ్రామ పంచాయతీ నందు హైస్కూల్ విద్యార్థుల ద్వారా కలువాయి గ్రామ పంచాయతీలో ర్యాలీ నిర్వహించి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. బస్టాండ్లో మానవహారం నిర్వహించారు. మానవహారంలో మండల రిసోర్స్ కోఆర్డినేటర్ పార్లపల్లి సునీల్ గ్రామంలోని పౌరుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో కలువాయి మండల తహసీల్దార్ Shyamsundar Raju, deputy M P D O incharge G V Ramesh Babu, Kaluvai panchayat కార్యదర్శి సుధాకర్, మండల రిసోర్స్ కోఆర్డినేటర్ పార్లపల్లి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని మేజర్ పంచాయతీ అయినటువంటి కలువాయి గ్రామం నందు ఈరోజు వేస్ట్ ఈ వేస్ట్ కార్యాలయాన్ని ఒకటి ప్రారంభించడమైంది. ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కానీ అంద అంగళ్ళ వారు కానీ అందరూ కూడా మనకు మనకు సెల్ ఫోన్లు కానీ సెల్ ఫోన్ వైర్లు కానీ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి అన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా మన గ్రామ పంచాయతీ నందు ఒక స్టోర్ని ఏర్పాటు చేస్తున్నాము. ఆ స్టోర్లో మనకు అక్కడికి వచ్చేసి ఆ గ్రామ పంచాయతీ నందు వాటిని మనము ఇవ్వవచ్చు. దానిని తీసుకెళ్ళి మనం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో దాన్ని వాటిని అప్పగిస్తాము. అది దాన్ని తీసుకెళ్ళేసి మరలా గవర్నమెంట్ వారికి విజయవాడ నందు కమిషనర్ వారికి అప్పగించడం. ఈ కార్యక్రమంలో ఎటువంటిది కూడా మనకు వ్యర్థాలని ఎక్కడా కూడా వృధా చేయకుండా ఒక నిర్దేశమైన ప్రదేశంలో ఏర్పాటు చేసి దాన్ని మన గ్రామ పంచాయతీ నందు ఒక ఆఫీస్ కూడా ఒక రూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గ్రామ గ్రామ పంచాయతీ నందు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి అందరూ గ్రామ కలువాయి గ్రామ మండలంలోని అందరు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు కలువాయి గ్రామ పంచాయతీలో ఈ వేస్టేజ్ పైన ఒక రూమ్ని కేటాయించడం జరిగింది. ఈ గ్రామంలో ఎక్కడైనా సరే ఏదైనా వ్యర్థ పదార్థాలు అనేటివి ఉంటే వాటిని కూడా అక్కడ సేకరించి వాటిని జిల్లాకు తరలించి అక్కడ నుంచి స్టేట్కి తరలించాలని చెప్పి ఉద్దేశం, ఒక సదుద్దేశం ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ ఈ ఏ అయితే వ్యర్థ పదార్థాలు వాడకూడదు అంటే ప్లాస్టిక్, తర్వాత ఈ డీకంపోజ్ కాని వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని వాడటం వల్ల కలిగే నష్టాలని స్లోగన్స్ రూపంలో ఈరోజు గ్రామంలో తిరిగి పిల్లల ద్వారా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పిల్లల యొక్క ప్రమాణ స్వీకారం అంటే పిల్లలు వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళకి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, వాళ్ళందరికీ చేసి అదేవిధంగా ఒక అవేర్నెస్ అనేది ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయింది చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మళ్ళా ఈ ఏదైతే వేస్టేజ్ ఉందో వేస్టేజ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళా ఒక వాహనాల ద్వారా తడి తడి వేరుగా పొడి పొడి చెత్త వేరుగా వేసి వాటిని ఒక ఊరి బయటికి ఏర్పాటు చేయాలని చెప్పి దానిలో ఏదైతే ఈ వేస్టేజ్ ఉందో వేస్టేజ్ వేస్టేజ్ పదార్థాన్నంతా కూడా బయటికి తొలగించే విధానము, అది వాడుకునే దానికి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేపట్టి చేపాటు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని పంచాయతీ పరంగాను, స్కూల్ పరంగాను అన్ని విద్యా అన్ని విద్యా సంస్థలు ఊళ్ళో అవేర్నెస్ ఏర్పాటు చేసి వాటి ద్వారా ఈ ప్లాస్టిక్ నివారిస్తే ఖచ్చితంగా మన రాష్ట్రం ముందడుగులో ఉంటుందని చెప్పని ఈ సంద ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అందరూ కూడా ఈ భాగంగా పాత్రికేయులు కానివ్వండి, ఇంకొక ఊరు గ్రామస్తులు కానివ్వండి, సర్పంచులు, ఇలా మొత్తం కూడా ఊరందరూ కూడా ఒక యుద్ధం అంటే ఒక యుద్ధంలాగా చేస్తే ఈ పని సక్సెస్ అవుతుంది, లేకపోతే సక్సెస్ అయ్యేదానికి అవకాశం లేదు. ఎందుకంటే అతి అతి ఈజీగా ప్లాస్టిక్ కవర్ తీసుకొని పోవడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈజీగా తీసుకోవడం, ఈజీగా పారేయడం జరుగుతుంది. కాబట్టి ఈజీ వేరే ఉంది కాబట్టి దాన్ని ఎక్కువ వాడుతున్నారు. దాన్ని పోగొట్టాలంటే ఖచ్చితంగా ఒక పెద్ద యుద్ధమే అనుకోండి, యుద్ధంలాగా చేయాలి. అందరూ కూడా దానివల్ల జరిగిన నష్టాలు తెలుసుకోవాలి, ముందు తెలుసుకొని దానిలో భాగంగా అన్నిటి కూడా అలాంటిగా చేస్తే ఈ గోతం ఎన్ని ప్రకారంగా అంటే ఏ అయితే ఇబ్బంది కలిగించుకుని ఉంటే ఆ వస్తువుని కానీ వాడినట్టయితే ఆ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేసినట్లయితే దాన్ని అప్పుడు ఇది రూపుమాపుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్పంచుకొని ఇది సక్రమంగా జరిగి స్వచ్ఛాంధ్రని ఏర్పాటు చేయడంలో మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి.